హాయ్ హలో అందరికీ. ఎక్కడ అనుకుంటున్నారా? ఇది దేవనకొండకు వచ్చేసానండి. దేవనకొండ మా మేనమామ వాళ్ళ ఊరు అనమాట. ఇక్కడ దేవస్థలాలు 5 టెంపుల్స్కి గడస్తంభాలు పెడుతున్నారండి. అందుకే ఊర్లో అంతా పండగ చేస్తున్నారనమాట. ఆడపిల్లలకి ఒడిబియ్యం పోస్తున్నారనమాట. ఇక్కడ బోట్రాయి అనమాట అండి. బోట్రాయికి మొక్కుతున్నారు. ఇక్కడ ఆల్రెడీ 3 డేస్ నుండి ఫుల్గా బాగా జరుగుతున్నాయన్నమాట. నేనైతే లాస్ట్ రోజు వచ్చానండి. పండగ రోజు లాస్ట్ రోజు వచ్చాను. అది కూడా ఈవినింగ్ వచ్చాను. పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయని లేటుగా వచ్చాను అనమాట. ప్లీజ్ ఎవరైనా లైక్ చేయకుంటే మాత్రం లైక్ చేయండి. మీరు చేసే అమూల్యమైన లైకే మాకు ఇంకా హెల్ప్ అవుతుందన్నమాట. ప్లీజ్ లైక్ మర్చిపోతే లైక్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. ఇంకా ఇలా మేము ఇలా ఒడిబియ్యం పోసుకొని ఇలా వెళ్తున్నారు. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి అనమాట టెంపుల్. చాలా బాగున్నాడు లోపల దేవుడు. ఇక్కడ గడస్తంభం నిలబెట్టారు చూడండి, ఎదురుగా టెంపుల్ ఎదురుగా ఇలా 5 టెంపుల్స్కి పెట్టారంట. లోపల వెంకటేశ్వర స్వామికి దగ్గరగా బాగా దర్శనం చేసుకున్నాము. మేము లేటుగా వెళ్ళాం కాబట్టి కొంచెం జనం కూడా కొంచెం తక్కువనే ఉన్నారనమాట. సాయంత్రం నుండి ఫుల్గా ఉన్నారంట. ఇంకైతే అక్కడ ఒడిబియ్యం పోసుకున్న ఆడపడుచులు మొత్తం ఒక ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఒకటే కలర్ కాంబినేషన్ లాగా తీసుకున్నారు. చాలామంది చూసాను నేనైతే అక్కడ. లేదా ఒక డిజైనే కలర్స్ వేరనమాట, అలా తీసుకున్నారు. భలే ముచ్చటగా అనిపించింది నాకైతే. ఇక్కడ బయట దేవుడు కూడా ఉన్నాడు, అక్కడ మొక్కున్నాం అనమాట. ఇంకా పల్లెటూరులో సందడి చెప్పనవసరమే లేదు కదా మనము. ఇక్కడైతే బోట్రాయి దేవుడు అనమాట. ఇక్కడ అందరు మొక్కుకొని వెళ్తున్నారు. వడి బియ్యంలో కొంచెం కొంచెం బియ్యం తీసుకొని అక్కడ పెట్టి దేవస్థలాల దగ్గర అందరు మొక్కుకొని వెళ్తున్నారు అనమాట. నిజంగా నేనైతే చిన్నగా ఉన్నప్పుడు అన్ని టెంపుల్స్ తిరిగే వాళ్ళమండి. మా అమ్మమ్మ వాళ్ళ ఊరే ఇది. చిన్నగా ఉన్నప్పుడైతే మేము ఈవినింగ్ అయితే ఆంజనేయ స్వామి టెంపుల్ అన్ని టెంపుల్స్ తిరిగే వాళ్ళు అనమాట. నాకు అవన్నీ గుర్తొచ్చినాయి అసలు. ఇక్కడైతే శివాలయం అండి, కొత్త టెంపుల్ అంట. ఇక్కడ కూడా గడస్తంభం పెట్టారు. ఇది మెయిన్ కొత్త గుడి అనమాట. ఇక్కడ కూడా వచ్చేసాము. ఇక్కడ కూడా ఫుల్ ఉన్నారనమాట. అసలు హోమాలు అన్నీ జరిపారు. ఇక్కడ కూడా అందరు ఇక్కడ బియ్యం పెట్టి దేవునికి మొక్కున్నారనమాట. చూడండి, అందరు ఫ్యామిలీ మెంబర్స్ ఒకటే డిజైను, కలర్స్ వేరు అలా తీసుకున్నారు చూడండి. చాలామంది ఉన్నాయి, నేను తీయలేదు వీడియోస్, ఎందుకంటే చాలా జనం ఉన్నారు కదా, కొంచెం కొంచెమే తీశాను. ఇక్కడ చూడండి, ఇలా బియ్యం పెట్టి దేవుళ్ళని మొక్కుతున్నారు అనమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్, ఇందాక శివాలయము, ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ కూడా మొక్కుకొని వెళ్తున్నాం అనమాట. నిజం ఇక్కడైతే నేను 15 ఇయర్స్, దాదాపు 15 ఇయర్స్ పైనే ఉంటుంది ఇక్కడ టెంపుల్కి వచ్చి. నిజంగా అసలు ఎన్నేళ్ళు అయిందో వచ్చి అనిపించింది. ఇక్కడ అంతా ఆడుకునే వాళ్ళం మేము చిన్నగా ఉన్నప్పుడు, అంత బాగా అనిపించేది. ఇంకా తర్వాత ఇలా దారెంబడి వెళ్తుంటే చాలా షాపులు కూడా ఉన్నాయండి. వర్షం కూడా బాగా పడింది. షాపులు చిన్న చిన్న షాపులు పెట్టారనమాట. వచ్చిన వాళ్ళు ఆడపిల్లలు ఏమైనా కొనుక్కుంటారు కదా అని ఇక్కడ షాపులు పెట్టారు. అంతా మొత్తం కొంచెం జాతరలాగానే జరిగిందనమాట. అంతా బాగుండింది. ఎవరికైనా ఇలా చూస్తుంటే చాలా సందడి అనిపిస్తుంది కదా. మనకు టౌన్లో అసలు ఇలాంటివి ఏం జరగవు కదా, భలే హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడైతే పూరీలు చేస్తున్నామండి. మేమైతే పూరీలు ఎలా చేస్తామంటే పెద్దగా చపాతీలాగా తిక్కేసి 4 పీసెస్ చేస్తాము. ట్రయాంగిల్ షేప్లో వస్తాయి కదా. ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మేము ఒకటే కాదు, మా ఫ్యామిలీ మెంబర్స్ దాదాపు ఇలానే చేసుకుంటాం అన్నమాట మేము. ఎందుకంటే వేస్ట్ ఎక్కువ కావు, ఎవరికి ఎంత కావాలో అంత తింటారు. ఇలా ట్రయాంగిల్ షేప్ కూడా కొత్తగా అనిపిస్తుంది, రౌండ్ కాకుండా. మేమైతే అందరు కలిసి మెలిసి చేసుకుంటామండి. ఎవరి ఇంటికి వెళ్ళినా వాళ్ళు మా ఇంటికి వచ్చినా వాళ్ళు చేస్తారు, మేము వాళ్ళ ఇంటికి వెళ్ళినా అందరు కలిసిమెలిసి చేసుకుంటాం అనమాట. అప్పుడే కదా మనకు అందరు కలిసిమెలిసి చేసుకుంటే పని తక్కువ అవుతుంది. వాళ్ళ ఇంటికి పోయినాం వాళ్ళే చేసి పెట్టాలి, వీళ్ళు వస్తే వాళ్ళు వచ్చినప్పుడు మనమే చేయాలి అని పెట్టుకుంటే అస్సలు పని జరగవు, డిస్టర్బెన్స్లు కూడా ఎక్కువ అవుతాయి. అందుకే మేమంతా కలిసిమెలిసి చేసుకుంటామండి. ఇంకా దీని కాంబినేషన్ వచ్చేసి ఆలు కుర్మా చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది ఆలు కుర్మా. ఇది ఉదయం టిఫిన్ అండి. సాటర్డే అనమాట వీడియో ఇది. ఆలు కుర్మా చేసా, చాలా బాగా వచ్చింది. పూరీలు కూడా చూడండి ఎంత బాగా పొంగాయి. ప్లీజ్ లైక్ చేయకుంటే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే మీ అమూల్యమైన లైక్ మాకు వీడియోకి చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.